Praise the lord, హల్లెలూయా. అందరం బిగ్గరగా హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. దేవుడు గత నెలంతా మనం ఎంతో ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ దేవుడు మరలా పరిస్థితులన్నీ అనుకూలపరిచి దేవుడు మరొక నెలలోకి మనందరినీ ప్రవేశపెట్టినందుకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహింపరచుకుందాం. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానించుకునే ముందు చిన్న ప్రార్థన చేసుకొని మనం వాక్యంలోనికి ముందుకు వెళ్దాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా యేసు ప్రభువా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాను తండ్రి. ఇంతవరకు క్షేమంగా కాచి కాపాడి ప్రభువా తండ్రి, మరొక నెలలోకి మా అందరినీ క్షేమంగా ప్రవేశపెట్టినందుకు నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాను తండ్రి. ఇంతకాలం ప్రభువా తండ్రి మా అందరికీ మంచి ఆరోగ్యం, బలము, శక్తిని దయచేసి తండ్రి మరొక నూతన పరిశుద్ధ దినాన్ని మా అందరి జీవితంలో అనుగ్రహించినందుకు నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఇప్పటి వరకు చక్కని పాటల ద్వారా నీ నామాన్ని స్తుతించాం. ఈ సమయంలో తండ్రి వాక్యాన్ని ధ్యానించుకొనిచుండగా ఎందుకు పనికిరాని నన్ను నీ సన్నిధిలో నిలబెట్టుకున్నందుకు ప్రభువా కేవలం నీకు మాత్రమే మహిమ చెల్లిస్తున్నాను తండ్రి. ఇప్పుడు మాట్లాడబోతున్న ప్రతి ఒక్క మాట ద్వారా బిడ్డల హృదయాన్ని మీరు తాకమని వేడుకుంటున్నాం ప్రభువా. సాతాను దృష్టికి ఎక్కడ అధికారం లేకుండా చేయమని వేడుకుంటూ క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మరి మన జీవితంలో అది హమ్మింగ్ వస్తుంది ఫ్యాన్. మన జీవితంలో దేవుని కార్యాలు కంటికి కనబడవు, చెవికి వినపడవు, అలాగే హృదయానికి గోచరం కావు అని ఎప్పుడైనా ఈ వాక్యాన్ని దేవుడు మన జీవితంలో నెరవేర్చారా? నెరవేర్చారు అన్నవారు ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. చాలా స్లోగా వచ్చింది. ఎందుకని ఇది మన జీవితంలో దేవుడు నెరవేర్చలేదా? దేవుని కార్యాలు కంటికి కనపడవు, చెవికి వినపడవు, అలాగే హృదయానికి గోచరం కావు. లైఫ్లో దేవుని మీద ఆధారపడి పొందుకున్న కార్యాలు ప్రతి ఒక్కరం మనం చూసాం. చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు చాలామంది ఇక్కడ ఉన్నారు, 60 ఏళ్ళ వరకు ఉన్నారు, 60-70 వరకు ఉన్నాం. ఈ యొక్క వాక్యాన్ని దేవుడు మనందరి జీవితంలో దేవుడు నెరవేర్చాడు. అది ఎలా అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో కానీ, హెల్త్ ప్రాబ్లమ్స్లో కానీ, ఆరోగ్యపరంగా, అలాగే ఆర్థికంగా దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు మన పట్ల చేశారు. ఈ రోజున మనందరం బ్రతికి ఉన్నామంటే అది దేవుని కృపే. ఈరోజు మనందరం ఆరోగ్యంగా ఉన్నామంటే దేవుని కృపే. కొన్నిసార్లు ఊహించని కార్యాలు కూడా కొన్నిసార్లు అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతూ ఉంటాయి. అన్ఎక్స్పెక్టెడ్గా జరిగినప్పుడు ఆ సంతోషాన్ని, ఆ జరిగిన కార్యాన్ని బట్టి హృదయం ఏమవుతుంది? సంతోషం వస్తుంది. ఆ సంతోషం కూడా ఎవరి నుంచి వస్తుందంటే దేవుని నుంచి మాత్రమే మనకు వస్తుంది. అలాగే అనుకోని రీతిలో, అనుకోని పరిస్థితుల్లో, అనుకోని విధంగా కార్యం జరిగిందంటే అది దేవుని యొక్క కృపే. కొన్నిసార్లు మన హృదయము సమస్యకు ముందు మన మనసు ఒకలా ఉంటుంది, సమస్య నుంచి విడుదల పొందిన తర్వాత ఇంకొకలాగా మనం ఉంటా ఉంటాం. అవునా కదండి? సమస్యకు ముందేమో దేవుడు ఎప్పుడు చేస్తాడో కార్యం, అసలు నన్ను చూస్తున్నాడో లేదో అని అనుకుంటూ ఉంటాం. ఎప్పుడైతే సమస్య మన నుండి వెళ్ళిపోతుందో జస్ట్ ప్రభువా నీకు స్తోత్రం అని చెప్పేసుకొని మరలా జీవితాన్ని ఏం చేస్తూ ఉంటాం, మామూలుగా గడిపేస్తూ ఉంటాం. కానీ దేవుడు ఎన్ని పొరపాట్లు మనం చేసినా, ఎన్ని తప్పులు మనం చేసినా, అడిగిన కార్యాన్ని దేవుడు చేసుకుంటూ, అలాగే మనము చేసిన పాపాలను కూడా దేవుడు క్షమించుకుంటూ వస్తున్నారు. కాబట్టి మనము ఎంతవరకు దేవునికి నమ్మకంగా ఉంటున్నాం, అలాగే ఎంతవరకు దేవునికి లోబడి జీవిస్తున్నాం. కొన్నిసార్లు మనం ఎలా ఉంటామంటే ఎంత పెద్ద కార్యం దేవుడు మన పట్ల చేసినా దిగులుగా కూర్చుంటాం. అవునా కదండి? దిగులుగా కూర్చుంటాం. దేవుని సన్నిధికి వచ్చినా నేను స్తుతించేదేంటి దేవుణ్ణి, నేను చప్పట్లు కొట్టేదేంటి, నేను హల్లెలూయా చెప్పేదేంటి అని ఏంటో ఇక్కడ ఒక బండరాయిని కూర్చోబెట్టినట్టు, ఏంటో మనల్ని బాగా స్ట్రక్ చేసేసినట్లు, పక్కన ఎవరో గట్టిగా మనల్ని పట్టేసుకున్నట్టు అలా కూర్చుంటాం కదండి. కొన్నిసార్లు ఎంత పెద్ద కార్యం దేవుడు మన పట్ల చేసినా మనం ఎలా ఉంటామంటే దిగులుగా ఉంటాం, నిరుత్సాహంగా ఉంటాం. కొన్నిసార్లు అన్ని పరిస్థితులు బాగున్నప్పటికీ హృదయం ఎలా ఉంటుంది? నిరుత్సాహంగా ఉంటుంది. బాధ ఏముంటుందో తెలీదు, కానీ హృదయం ఎలా ఉంటుంది? నిరుత్సాహంగా ఉంటుంది. అప్పుడు మనం ఏం చేస్తూ ఉంటామంటే ఇంకా దేవుడు నా పట్ల ఎప్పుడు కార్యం చేస్తారు. కానీ మన దేవునిలో ఉన్న లక్షణం ఏంటంటే జరగదు అనుకున్న కార్యాన్ని దేవుడు జరిగిస్తాడు. హల్లెలూయా. జరగదు అనుకున్న కార్యాన్ని దేవుడు మన జీవితంలో జరిగిస్తాడు ఖచ్చితంగా. కాబట్టి ఎందుకు మనం నిరుత్సాహంగా ఉంటున్నాం? ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ప్రతి ఒక్కరం నిరుత్సాహంగా ఉన్నాం. నాకు ప్రభువా నెక్స్ట్ నెలలో నేను వాక్యం చెప్పాలి, ఏం వాక్యం చెప్పాలి ప్రభువా అని నేను ప్రార్థన చేసుకుంటున్నప్పుడు యోబు గారిని దేవుడు నాకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. యోబు గారిలో ఒక అద్భుతమైన మాటలను మనం ఈరోజు ధ్యానించుకోబోతున్నాం. చూద్దాం పరిశుద్ధ గ్రంథంలో నుంచి యోబు గ్రంథము మొదటి అధ్యాయము, పరిశుద్ధ గ్రంథం నుంచి యోబు గ్రంథము మొదటి అధ్యాయము 9-10 వచనాలు చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి యోబు గ్రంథము మొదటి అధ్యాయము 9-10 వచనాలు చదవండి. అని అడుగగా అపవాది యోబు ఊరకయే దేవుని యందు భయము భక్తి కలవాడయ్యనా, నీవు అతనికి అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమును చుట్టూ కంచె వేసితివి కదా, నీవు అతని చేతి పనిని దీవించుచుండుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది. చాలండి. ఇక్కడ మనం ఒకసారి బైబిల్స్ ఉన్న వారందరూ, చదవటం వచ్చిన వారందరూ నేను చెప్పిన వచనాన్ని ఒకసారి మరలా చదువుదాం. 9వ వచనంలో అని అడుగగా అపవాది అని ఉంది. చూసారు అక్కడ అని అపవాది. అపవాది ఏమంటున్నాడు? యోబు ఊరకనే దేవుని యందు భయము భక్తి గలవాడైనా నీవు అతనికి అతని ఇంటి వారికి సమస్తం ఇచ్చావు, నీవు అతని చేతి పనిని దీవించుచుండుట చేతే అతడు ఆస్తి దేశంలో, అతని ఆస్తి దేశంలో బహుగా విస్తరించి ఉన్నది. ఈ మాటను ఎవరు చెప్తున్నారు? చూసారు అక్కడ ఉన్న వాక్యాన్ని ఎవరు చెప్తున్నారు? చెప్పాలి నాకు రిటర్న్. ఎవరు? అపవాది. అక్కడ అపవాది చెప్తున్నాడు. ఎవరి గురించి చెప్తున్నాడు? యోబు గురించి చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? దేవుడంట యోబు చేతిని దేవుడు ఆశీర్వదిస్తే ఈయన ఆశీర్వదించబడ్డాడంట. కానీ మనం ఏం చేస్తూ ఉంటాం? నా చేతులతో నేను చేసుకున్నా, నా చేతులతో నేను పొలంలో పసుపు వేయించుకున్నా, నా చేతులతో నేను వాటర్ పెట్టించుకున్నా అని అనుకుంటాం. కానీ వర్షం వచ్చినప్పుడు వర్షం ఎవరిచ్చారు? దేవుడిచ్చారు. కానీ ఒక అపవాది, లోకాన్ని దేవునికి విరుద్ధంగా చేసే అపవాది నోటి నుండి ఏమొచ్చింది? అపవాది అంట దేవుడు యోబుని దేవుడు ఆశీర్వదిస్తేనే ఈయన ఆశీర్వదించబడ్డాడండి. ఈ విషయాన్ని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. ఎందుకంటే కొన్నిసార్లు నేను చేసుకున్నా కాబట్టి నాకు డబ్బులు వచ్చినాయి, నేను ఆశీర్వదించబడ్డాను అని మనం ఎప్పటికీ అనుకోకూడదు. మనకన్నా వేస్ట్ పర్సన్ చెప్తున్నాడు. ఎవరు? అపవాది. ఏమంటున్నాడంటే మనల్ని ఆశీర్వదించేది ఎవరంట? దేవుడు. మన చేతి పనిని కూడా ఆశీర్వదించేది ఎవరు? దేవుడు అంట. నిజంగా నేను ఈ వాక్యాన్ని చదివినప్పుడు షాక్ అయిపోయాను. చాలామంది వింటా ఉన్నాం మనం, నేను చేసుకున్నాను, ఎంతయ్యా పనులయ్యా, పనులు చేసుకొని వస్తున్నాం, దేవునికి తెలుసు కదా నేను పని చేసుకొని వచ్చానని అని అనుకుంటా ఉంటాం. కానీ ఆ చేసుకున్న పనిలో బలాన్ని నింపింది ఎవరు? దేవుడు అనేది మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. కాబట్టి కొన్నిసార్లు జీవితంలో అన్ఎక్స్పెక్టెడ్గా సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యలు మనల్ని ఎటు తీసుకువెళ్ళిపోతాయి కూడా మనకు తెలీదు. కొన్ని దినాల ముందు మనందరం చక్కగా ఆశీర్వదించబడి దీవించబడి చాలా చక్కగా జీవితాన్ని మనం కొనసాగించుకుంటూ ఉన్నాం. కానీ అలాంటి సమయంలో కొన్నిసార్లు నష్టాన్ని కూడా ఊహించలేని స్థితిలో ఎప్పుడు చూస్తామో కూడా మనకి తెలీదు. అప్పుడు యోబు గారితో అపవాది అంటున్నాడు. ఏమంటున్నాడు అక్కడ? ఊరకనే ఊరకనే భయము భక్తి గలవాడు ఆయన అని ఇక్కడ మనం చూసాం. అయితే ఆయన అంటున్నాడు, నిజంగా నువ్వు ఆశీర్వదిస్తేనే ఆయన భయము భక్తి కలిగి ఉన్నాడు, నువ్వు ఆశీర్వదించకపోతే ఎలా ఉండేవాడు ఒకసారి ఆలోచించండి అని అపవాది దేవునితో అంటున్నాడు. దేవుని దగ్గర అపవాది పర్మిషన్ తీసుకొని ఇతని దగ్గర ఉన్నదంతా తీసేసుకున్నాడు. ఓవరాల్గా అపవాది మొత్తం తీసేసుకున్నాడు. పిల్లల్ని, ఆస్తిని, జాబ్ని, అలాగే చివరికి ఆరోగ్యాన్ని కూడా ఆయన పాడు చేసేసాడు. కానీ తనలో ఉన్న భక్తి నీతి మాత్రం ఆయన విడిచిపెట్టలేదు. అవునా కదండి? భక్తిని నీతిని ఆయన విడిచిపెట్టలేదు. ఊరకనే నీ యందు భయము భక్తి కలిగి ఉన్నాడా అన్నాడు. కానీ అతని జీవితంలో సమస్య ఎలా వచ్చిందంటే ఒక సైక్లోన్ లాగా వచ్చి పడింది, ఒక వరదలాగా, ఒక ఫ్లడ్ లాగా ఆయన జీవితంలో వచ్చి పడింది. మన జీవితంలో కూడా వచ్చిందా లేదా? వరద వచ్చిందా? అందరి జీవితాల్లోకి, భక్తిగా ఉన్న వారిలోకి వచ్చింది, భక్తిగా లేని వారిలో కూడా సమస్య ఎంటర్ అయింది. కానీ దేవుడు ప్రతి ఒక్కరి జీవితంలోకి ఏం పంపించాడంటే సమస్యను పంపించాడు. అలాగే యోబు జీవితంలో కూడా సమస్య ఎలా వచ్చింది? ఒక వరదలాగా ఆయన జీవితంలో వచ్చి పడింది. అప్పుడు మనందరికీ బాధలు వచ్చినప్పుడు ఎవరైతే ఎక్కువగా బాధలు ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి మనం ఏం చేస్తూ ఉంటాం? ఎందుకు వచ్చింది నీకు ఈ సమస్య? రోజు ప్రార్థనకి వెళ్తాం, రోజు బైబిల్ చదువుతాం, రోజు ఒక ప్రార్థన చేయాలి ప్రార్థన చేయాలి అని దేవుని సన్నిధికి వెళ్తాం, ఈ సమస్య నీకు ఎందుకు వచ్చింది అని భక్తి లేని వారు వచ్చి అంటారు, భక్తి ఉన్నవారు కూడా వచ్చి అంటారు. అలాంటి సమయంలో యోబు ఒక అద్భుతమైన మాట పలికారు. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుంచి యోబు గ్రంథము 16వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాం. యోబు గ్రంథము 16వ అధ్యాయము 5వ వచనం. అయినను నేను నా నోటి మాటలతో మిమ్మును బలపరుతును. చాలండి, ఏ మాట మాట్లాడాడు? అయినను నా నోటి మాటలతో మిమ్మును బలపరుతును. I will give you the strength with my words. నా మాటలతో మిమ్మును బలపరుస్తానని చెప్తున్నాడు. నిజంగా ఒక విధంగా చెప్పాలంటే ఆయన నష్టపోయిన వ్యక్తి, అన్ని కోల్పోయిన వ్యక్తి, నష్టాన్ని ఇంకా చూస్తూ ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తి నోటి నుండి వచ్చే మాటైనా సమస్యలో ఏం చేస్తాడంట? అయినను మీరు నన్ను బాధపరిచిన, మీరు నన్ను కృంగపరిచిన, నా నోటి నుంచి ఏం చెప్తాను? మిమ్మల్ని బలపరిచే మాటలు మీకు చెప్తాను. ఒక విధంగా చూడాలంటే యోబుకి ముందు ఎలాంటి సపోర్ట్ లేదు, వెనక ఎలాంటి సపోర్ట్ లేదు. కానీ ఆయన ఎంత అద్భుతమైన మాట మాట్లాడారంటే, నా నోటితో మిమ్మును బలపరుతును. అలాగే అలాంటి సమయంలోనే మరొక మాట ఆయన మాట్లాడారు, మనం చూద్దాం. యోబు గ్రంథము 23వ అధ్యాయము 17వ వచనం చదువుకుందాం.
యోబు గ్రంథము 23వ అధ్యాయము 17వ వచనం. అంధకారము కమ్మియుండినను, గాఢాంధకారము నన్ను కమ్మియుండినను, నేను నాశనము చేయబడి ఉండలేదు. చూడండి, రెండవ మాట ఏం చెప్తున్నారు? అంధకారం కమ్మియున్నను, గాఢాంధకారం కమ్మియున్నను, నేను నాశనము చేయబడి ఉండలేదు అనే మాట. ఎంత అద్భుతమైన మాటలు. ఫస్ట్ది ఏం చెప్పారు? నా నోటితో మిమ్మను బలపరుస్తాను. రెండవది ఏంటి? అంధకారం కమ్మి ఉన్నా కానంట, గాఢాంధకారం కమ్మి ఉన్నా ఆయన అంటే ఏం చేయబడలేదంట? నాశనము చేయబడలేదంట. మనం చెప్తాం ఈ మాట, మనం రోజు ప్రార్థనకు వచ్చినా ఈ మాట చెప్పం, అవునా కదా? బుధవారాలు, శనివారాలు ఎన్ని ఎన్ని ప్రార్థనలకు అటెండ్ అయినా కానీ సమస్య వచ్చేసరికి మనం ఈ మాట మాత్రం అస్సలు చెప్పేదే లేదు. కానీ ఈయన ఎంత అద్భుతమైన మాట మాట్లాడారో మనం చూస్తూ ఉన్నాం. కొన్నిసార్లు మన జీవితంలో కూడా అంధకారం వచ్చి పడుతూ ఉంటుంది. సమస్యలో కొన్ని దినాలు మనం చూస్తూ ఉంటాం, కొన్ని దినాలు మనం సంతోషంగా ఉంటాం, కొన్ని దినాలు మనం దుఃఖంగా ఉంటాం. కానీ సంతోషం అనేది కుటుంబంలో స్టాండర్డ్గా ఉంటుందా? ఉండదు. సమస్య అనేది మన జీవితంలో వచ్చి పడిపోతూ ఉంటుంది. అలాంటి సమయంలో ఆయన ఆ యొక్క పరీక్షను ఆయన ఎదుర్కొన్నాడు. పరీక్షలో కూడా ఆయన పాస్ అయ్యాడు. ఒక అద్భుతమైన పాట ఉంది, పిలిచిన దేవుడు నిజమైన దేవుడు అని ఒక పాట ఉంది, పాడుకుంది. పిలిచిన నీవు నిజమైన వాడవు, నన్ను హెచ్చించే ఆలోచన గలవాడవు, ఏదేమైనను కొనసాగించితివి, నీపై ఆధారపడుటకు అర్హుడవు. పిలిచిన దేవో నిజమైన వాడవు, నన్ను హెచ్చించే ఆలోచన గలవాడవు, ఏదేమైనను కొనసాగించితివి, నీపై ఆధారపడుటకు అర్హుడవు. నిన్ను నమ్మెదను, వెంబడింతును, చిరకాలము నిన్నే సేవింతును. నిన్ను నమ్మెదను, వెంబడింతును, చిరకాలము నిన్నే సేవింతును. నీ పిలుపు వలన నేను నశించిపోలేదు, నీ ప్రేమ ఎన్నడు నన్ను విడువలేదు. నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు. అందరం చప్పట్లు కొడదాం. నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు. నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు. హల్లెలూయా. యోబు జీవితంలో కూడా నష్టం వచ్చింది. అలాగే ఆ నష్టంలో ఆయన దేవుని వైపు చూసి ఆ విశ్వాసాన్ని అలాగే ఆయన ఉంచుకొని ఆయన పాస్ అయ్యాడు. కొన్నిసార్లు నాకు కూడా ఏమొస్తూ ఉంటుందంటే నిరుత్సాహం వస్తూ ఉంటుంది. మీ అందరికి ఎప్పుడన్నా నిరుత్సాహం వచ్చిందా? సమస్య మన ముందు ఏముండదు, కానీ మనసులో ఎప్పుడన్నా ఫుల్గా బాధ నిండిపోయిందా? ఎవరికన్నా ఎప్పుడు బాధ లేకపోతే చెప్పండి, నేను ఏదో ఒక గిఫ్ట్ ఇస్తాను మీకు. నిరుత్సాహం వచ్చిందా? వచ్చిన మా చేతులు ఎత్తండి ధైర్యంగా దేవుని సన్నిధిలో. నిరుత్సాహం అందరికి వస్తూ ఉంటుంది. చిన్న పిల్లల దగ్గర నుంచి వాళ్ళకేమో స్కూల్కి వెళ్ళాలి, అక్కడ టీచర్స్ కొడతారు, ఏబిసిడీలు రాకపోతే కొడతారు అని చిన్నప్పటి నుంచే ఏదో ఒక నిరుత్సాహం మనసులో ఉంటా ఉంటుంది. అలాగే కొన్నిసార్లు నాకు కూడా నిరుత్సాహం వస్తూ ఉంటుంది. అలాంటి సమయంలో నేను చేసే పని ఏంటంటే, గత కాలంలో దేవుడు నా పట్ల చేసిన కార్యములు బట్టి పలానా మనసు పలానా బాధతో నేను బాధపడుతున్నప్పుడు దేవుడు నాకు ఆ విధంగా కార్యం చేశాడు కదా, ఈ విధంగా కార్యం చేశాడు కదా, అన్ఎక్స్పెక్టెడ్గా అడిగిన కార్యాలు కూడా అడిగిన వెంటనే కూడా చాలా కార్యాలు చేశారు దేవుడు నా పట్ల. అలాంటి సమయంలో కూడా నేను అవన్నీ గుర్తు చేసుకుంటూ ఉండేది, గుర్తు చేసుకుంటా గుర్తు చేసుకుంటా, అవును దేవుడు మరలా నా హృదయంలో సంతోషాన్ని దేవుడు ఖచ్చితంగా నింపుతారు అని ఆ కార్యాలు చేసిన ప్రతి కార్యాన్ని నేను గుర్తు చేసుకుంటూ ఉన్నప్పుడు ఆ బాధ అంతా పోయి సంతోషాన్ని దేవుడు ఫుల్ఫిల్ చేస్తూ ఉండేవంటండి. అసలు నిజంగా ఏముండదు సమస్య ముందు, కానీ ఏంటో హృదయంలోకి నిరుత్సాహం వచ్చేస్తూ ఉంటుంది. ఏముండదు కానీ గుండెలు బద్దలయ్యేంత బాధ నిండుకొని ఉంటుంది లోపల. అలాంటప్పుడు ఆ కార్యం చేశాడు యేసయ్య, ఈ కార్యం నేను అడగగానే చేశారు, అలా ప్రార్థించుకున్నప్పుడు దేవుడు నా పట్ల చేశారు అని అవన్నీ నేను గుర్తు చేసుకుంటున్నప్పుడు ఆ నిరుత్సాహం అంతా పోతుంది. కొన్నిసార్లు మన జీవితంలో కూడా మన పాపమును బట్టి సమస్య వస్తుంది, కొన్నిసార్లు మనల్ని పరీక్షించటానికి సమస్యలు వస్తూ ఉంటాయి. మనం గత నెలలో ఫ్లడ్స్ని మనం చూసాం. అన్ఎక్స్పెక్టెడ్గా వాటరు వచ్చేసినాయి, ఇల్లు అలాగే పొలాలు అన్నీ నిండిపోయినాయి. అన్ఎక్స్పెక్టెడ్గా వాటర్ వచ్చేసినాయి, అర్ధరాత్రికే మొత్తం వచ్చేసినాయి. 3 గంటల సమయంలో మేము లేచి చూసినప్పుడు చర్చి ముందున్న ప్లేస్లోకి వాటర్ ఫుల్గా వచ్చేసినాయి. తర్వాత 6కి లేచి చూస్తే చర్చిలోకి వచ్చేసినాయి. తర్వాత 8:10, 8, 9 ఆ టైంలోకి ఇంకా లోపలికి వచ్చేసినాయి. ఇంట్లోకి వచ్చినాయి, బాత్రూమ్స్ అన్నీ ఫుల్ఫిల్ అయిపోయినాయి, అన్నీ వాటర్ వచ్చేసినాయి. కానీ ఒక విధంగా మనకి న్యూస్ ద్వారా ఏ ఇన్ఫర్మేషన్ మనకు తెలియలేదు, ఎందుకంటే వాటర్ ఇలా వస్తాయని మనకు తెలియలే. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా వాటర్ వచ్చేసినాయి. అన్ఎక్స్పెక్టెడ్గా మొత్తం ఒక్క రోజులోనే మన గ్రామం అంతా నిండిపోయినప్పటికీ మళ్ళీ ఎంత పెద్ద ఫ్లోటింగ్తో వచ్చిందో మనం న్యూస్లో చూసాం. వచ్చిన తర్వాత ఇంకా 2 రోజులు 3 రోజులు వాటర్ ఖచ్చితంగా అలాగే ఉంటాయి అని చెప్పారు, ఇంకా వస్తాయని కూడా మనకు చెప్పారు. కానీ ఇక్కడుండి అందరం ప్రార్థన చేసుకున్నాం, ఎవరిళ్లలో వాళ్ళు ప్రార్థన చేసుకుంటా ఉన్నాం. దేవుడు ఆ ఎంత పెద్ద ఫ్లోటింగ్తో వచ్చిందో మళ్ళీ అదే ఫ్లోటింగ్తో 1.5 డేలో మొత్తం వెనక్కి వెళ్ళిపోయినాయి. హల్లెలూయా. ఎంత వాటర్ వెనక్కి వెళ్ళిపోయినాయి. నిజంగా చిన్న గ్రామం, చిన్న గ్రామం, నిజంగా ఎంత పెద్ద సిటీ, పక్కనే ఉన్న విజయవాడ 10 days వరకు వాటర్ అలాగే ఉండిపోయినాయి. వాళ్ళతో పోల్చుకుంటే మన దేవుడు ఎంతో కాచి కాపాడారు అనగదండి. ఆ తర్వాత ఫ్లడ్స్ అంతా, ఆ వరద అంతా తగ్గిపోయిన తర్వాత, ఆ ఫ్లోటింగ్ అంతా తగ్గిపోయిన తర్వాత నేను ప్రార్థన చేసుకున్నాను, అసలు ఈ చర్చి మనం కట్టాల్సిందేనా అనుకోలే. అసలు ఏదో మనం భోజనాలు చేసుకోవటానికి చిన్న ఆ యొక్క సామాన్ని మనం చర్చిలో ఒక రూమ్ పెట్టుకోవటానికని ఒక చిన్న రూమ్ వేసుకుందాం అని అనుకున్నాం. తర్వాత ప్రార్థన చేసే కొద్దికి ఒక స్లాబ్, తర్వాత సెకండ్ స్లాబ్, తర్వాత థర్డ్ స్లాబ్ అలా వేసుకుంటూ వచ్చాం. మైలు చూస్తే ఎలా ఉండిద్ది, ఒక మనిషి వస్తే ఇంకో మనిషి కూర్చోలేనంత ఇరుగ్గా. ఒక ఫ్యామిలీ ఇంటికి వచ్చింది అనుకోండి ఎలా ఉండిద్ది, అందరం బయటికి వెళ్ళి ఆమెను కూర్చోబెట్టాల్సి వచ్చింది, పూరిల్లు. అయితే అది కూడా కనపడట్లా. అప్పుడు నేను ఇక్కడుండి ఆ ఇల్లుని చూస్తూ ఉన్నప్పుడు, ప్రభువా ఇంతది మాకు ఇచ్చావు, నిజంగా ఏదో మేము చిన్నది ఆలోచించాం, చిన్న రూమ్ వేసుకుందామని అనుకున్నాం, కానీ ఇంత పెద్దది ఇచ్చి మమ్మల్ని ఈ రోజున క్షేమంగా ఉంచడానికేమోనయ్యా మాకు ఇంత మందిరాన్ని ఇచ్చాను దేవుని నేను ఎంతగానో స్తుతించానండి. నాకు ఏడుపు వచ్చేసింది, ఎందుకంటే వాటర్ ఏమో అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేసినాయి. గబక్నే మేము పామర్ వెళ్ళిపోవటానికి కూడా లేదు, ఎందుకంటే వాటర్ ఫుల్గా వచ్చేసింది. ఇక్కడ నుంచి చూస్తుంటే మా ఇల్లు గోడ కనపడట్లా, ఆ బయట గోడ ఉంటుంది కదా, ఆ గోడ కూడా నిండిపోయి చాలా హై లెవెల్లో వాటర్ వచ్చేసింది. అయితే ఇక్కడ నుంచి అని ప్రభువా ఈరోజు మందిరాన్ని ఇచ్చాం, ఇక్కడే ఉంటున్నాం ప్రభువా, నేను ఎంత కాపాడుతున్నావు, ఎంత ప్రేమిస్తున్నావు మా యొక్క గ్రామాన్ని, అలాగే మమ్మల్ని ఎంతగానో ప్రేమించి 1 డేలో మొత్తం రికవర్ చేసావు ప్రభువా, నేను ఏదో ఒకటి చెయ్యాలని. ఆ వాటర్ అంతా తగ్గిపోయిన తర్వాత నేను చర్చిలోకి వచ్చి ఇవన్నీ తీసేసి, కార్పెట్స్ అన్నీ తీసేసి, ప్రభువా కర్రతో తుడవచ్చు ఎలా అయినా, అవునా కదండి, కర్రతో క్లీన్ చేసుకోవచ్చు చర్చిని, కర్రతో నేను క్లీన్ చేయను, ఒక క్లాత్ తీసుకొని చర్చ్ మొత్తం నా చేత్తో నేను తుడవాలని నేను మొక్కుబడి చేసుకున్నాను. మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం నేను ఏడ్చుకుంటా తుడిచానండి. ఎంత కాపాడావు ప్రభువా మమ్మల్ని, ఎంత కాచి కాపాడావు, నిజంగా ఎంత గొప్ప కార్యం. ఒకసారి ఊహించుకోండి, మన యొక్క గ్రామంలోకి ఇంత శోధన వచ్చినప్పటికీ ఇంత కాచి కాపాడానంటే దేవుని యొక్క కృప. మొత్తం నేను ఏడ్చుకుంటా తుడిచానండి. చేత్తో కర్రతో ఏమన్నా నుంచొని మనం తుడిసేయచ్చు, కొంతసేపు అలా కూర్చొని అన్నా తుడుచుకోవచ్చు, కానీ నేను చేత్తో మొత్తం తుడవాలని నేను నిర్ణయించుకున్నాను. మొత్తం నేను క్లీన్ చేశాను. తర్వాత ఈ ఫ్లోటింగ్ అంతా తగ్గిపోయిన తర్వాత నాకు జలుబు ఫ్లోటింగ్ ఎక్కువైపోయింది బాగా. ఇప్పుడు సాతానికి ఏంటంటే ఇక్కడ నిలబడి దేవుని కార్యం జరుగుతూ ఉన్నప్పుడు ఇక్కడ ఎవరిని కృంగపరిస్థితి దేవుని కార్యం జరగదో కూడా అపవాదికి బాగా తెలుసు. అయితే ఆ రోజు సండేనండి. సండే ఆ ముందు రోజు వరకు ఆరోగ్యం బాగానే ఉంది. ఎప్పుడైతే సండే మార్నింగ్ లెగవగానే విస్తారమైన జలుబు, ఊపిరి తీసుకోలేని పరిస్థితుల్లో నేను ఉన్నాను. అయితే అలాగే సండే స్కూల్ నేను పెట్టాను. తర్వాత వర్షిప్ ఇక్కడ ప్రార్థన జరుగుతూ ఉంది. అలాగే 4 సాంగ్స్, అలాగే 5 సాంగ్స్ పాడారు.
ఆ ప్యాడ్ కొట్టేటప్పుడు ఆ ఒక్క చెయ్యి ఆపి తుడుచుకోలేము కదండి. ప్లే చేస్తున్నప్పుడు ఒకసారి సాంగ్ స్టార్ట్ అయిందంటే మళ్ళీ ఎండింగ్ దాకా మేము ప్లే చేస్తానే ఉండాలి. మరి అలాంటి టైంలో నాకు ఫ్లోటింగ్ ఆగట్లే, ముక్కులో నుంచి బాగా జలుబు వచ్చేస్తుంది. ప్రభువా నా వల్ల కావట్లా, నా వల్ల కాకపోయినా ఓకే, కానీ ఇక్కడ నీ పని జరుగుతుంది, నీ పని సరిగ్గా జరగలేకపోతుంది, నేను సరిగ్గా ప్లే చేయలేకపోతున్నాను, నువ్వు నాకు అన్ఎక్స్పెక్టెడ్గా నువ్వు కార్యం చేయాలి, దీన్ని అర్జెంటుగా దీన్ని తీసేయాలి, నీ ఫస్ట్ నీ కార్యం జరగాలి, నేను పడితే పడ్డాను బాధ, ముందు నీ కార్యం జరగాలి, సక్రమంగా నేను జరగాలి అని నేను ప్యాడ్ ప్లే చేస్తానే నేను ప్రార్థన చేసుకుంటున్నాను. తర్వాత వర్షిప్ చేయడానికి మమ్మీ వాళ్ళు వచ్చారు, పాడబడతా ఉన్నారు. ఎప్పుడైతే పల్లవి స్టార్ట్ చేసి మళ్ళీ ఇంటర్లోడ్కి వెళ్తున్నారు, మధ్యలో ఆ మ్యూజిక్ వేస్తారు కదా మధ్యలో, ఆ దానికి వెళ్ళే సమయానికి నిజంగా పూర్తిగా ఫ్రీ అయిపోయింది నా ముక్కు. అంత గొప్ప కార్యం దేవుడు నా పట్ల అడగగానే చేశారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామమును మహిమపరుద్దాం. ఇలా ఎన్నో నేను దేవుని నుండి అడిగిన వెంటనే ఎన్నో గొప్ప కార్యాలను నేను ఆయన అడిగి నేను పొందుకున్నానండి. కాబట్టి మన జీవితంలో కూడా దేవుడు ఎన్నో కార్యాలు మనల్ని మన పట్ల చేశారు. లెక్క పెట్టగలమా? ఏళ్లతో లెక్క పెట్టలేము. అన్ని గొప్ప కార్యాలు దేవుడు మన పట్ల జరిగించారు. ఈ యొక్క జీవితంలో టెంపరీగా మనం జీవించొద్దు. ఎందుకంటే ఇక్కడ జీవించిన దాన్ని బట్టే గురి యొద్దకు చేరవలసిన ప్రయాణం మనకు ముందు ఎంతో ఉంది. ఆ గురి యొద్దకు చేరాలంటే ఇక్కడ మనం సరిగ్గా జీవిస్తే, సరిగ్గా మనం ప్రార్థించుకొని దేవుని కోసం నమ్మకంగా బ్రతికితే పరలోక రాజ్యానికి మనము చేరతాం. కాబట్టి ఇప్పటివరకు దేవుడు ఎన్నో అందించాడు, అవసరాలను తీర్చాడు. మరలా దేవుడు మనకు మంచి రోజులు ఇస్తాడు అని నమ్మకం ఉన్నవారు ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహింపరచుకుందాం. కాబట్టి మన జీవితంలో విశ్వాస జీవితం అనే అడుగు మనం ముందుకు వేస్తున్నప్పుడు కూడా కొన్నిసార్లు యోబు లాంటి సమస్యలు మన జీవితంలో వచ్చి పడతాయి. అంధకారం వచ్చి కమ్ముకుంటుంది. అంధకారంలో మునిగినప్పటికీ దేవుడు మనల్ని మరలా పైకి లేపుతారు. కాబట్టి అలాంటి సమయంలో మన యొక్క మాటలు ఎలా ఉండాలి? ఇతరులను బలపరిచే మాటలుగా ఉండాలి, కానీ ఇతరులను కృంగపరిచే మాటలుగా మనల్ని ఉండకూడదు. ఒక విశ్వాసాన్ని మనం చూస్తా ఉన్నాం. ఇప్పుడు ఎవరిని చూస్తున్నాం? యోబుని. యోబు ఎలాంటి వాడు? యథార్థవంతుడని బైబిల్లో ఉంది. ఒక విశ్వాసం చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఆయన ఎంతో భయంకరమైన పరిస్థితిలో నా మాటలతో మిమ్మను బలపరుస్తాను, అలాగే అంధకారం కమ్మి ఉన్న, గాఢాంధకారం కమ్మి ఉన్న, అలాగే నేను నాశనము చేయబడలేదు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు మన నోరు ఎలా ఉంది? ఇతరులను బలపరిచే నోరుగా ఉందా, లేకపోతే కృంగపరిచేలాగా ఉందా? మన యొక్క భక్తి గురించి మనం ఏమని కంక్లూజన్ ఇవ్వగలము అని ఒకసారి చూస్తే, యోబు తన భక్తి గురించి ఒక అద్భుతమైన మాట చెప్పారు. చూద్దాం. యోబు గ్రంథము 27వ అధ్యాయం 6వ వచనం మనం చదువుకుందాం.
యోబు గ్రంథము 27వ అధ్యాయము 6వ వచనం, నా నీతిని విడువక గట్టిగా పట్టుకొందును. చాలండి. I will hold fast to my righteousness. నా నీతిని గట్టిగా విడువక పట్టుకుందును అనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆయనకు వచ్చిన సమస్యను బట్టి చూస్తే ఆయన ఆ సమయంలో మాట్లాడవలసిన మాటేనా? కాదు. ఎందుకంటే చాలా కోల్పోయాడు. సమస్యలో నీతి గురించి మాట్లాడవలసిన సమయం కూడా అది కాదు. అలాంటి పరిస్థితులు ఆయన మాట్లాడిన మాట, నా నీతిని విడువక గట్టిగా నేను పట్టుకుందును. కొన్నిసార్లు నీతిని గట్టిగా పట్టుకోవాలంటే మన వల్ల కాదు, నా వల్ల కాదు అనేసుకుంటాం. ఇంకా సహనం ఉండదు, సహనానికే సహనం కోల్పోయినట్లు ఉంటుంది. అలాంటి సమయంలోనే మన యొక్క భక్తి ఏంటో, మన యొక్క విశ్వాసం ఏంటో అలాంటి సమయంలోనే బయటపడుతూ ఉంటుంది. కాబట్టి కొన్నిసార్లు సమస్యలు వస్తూ ఉంటాయి, సమస్యలు మనం ఎదుర్కొంటూ ఉన్నాం. సమస్యను దేవునికి వదిలేసి ఆ సమస్యలో మనం కృంగపరుస్తున్న ఆత్మీయ జీవితాన్ని మనం ఎప్పుడూ బలపరుచుకుంటూ ఉండాలి. కానీ నీరసం అయిపోతున్న సమయంలో మనం గతకాలంలో విన్న వాక్యాలన్నీ మనం గుర్తు చేసుకొని ఆయనలో మనం బలపడుతూ ఉండాలి. కాబట్టి మన భక్తి గురించి ఈరోజు మనం ఏం చెప్తున్నాం? ఎప్పుడో రక్షణ పొందాం, అవునా కదండి? నాకన్నా ముందు రక్షణ పొందిన వాళ్ళు ఉన్నారు, ఎప్పుడో 20-30 ఏళ్ళు అయ్యి ఉంటాయి దేవుని రక్షణ పొంది, అవునా కదండి? మీ తెలుసా మీకు ఎప్పుడు బాప్తీసం తీసుకున్నారో తెలుసా? ఎన్ని సంవత్సరాలు అయ్యి ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. అప్పటి నుంచి మనం దేవుని కోసం, దేవుని బిడ్డగా మనం బ్రతుకుతూ వస్తున్నాం. సో ఈ భక్తిలో మనం ఎన్నో వాక్యాలు విన్నాం, ఈ విశ్వాస జీవితంలో ఎన్నో వాక్యాలు మనం వింటూ వచ్చాం. కాబట్టి ఈరోజు మన భక్తి గురించి మనం ఏం చెప్పగలం? నేను స్ట్రాంగ్గా ఉన్నాను, I'm really strong in God, నేను దేవునిలో కరెక్ట్గా ఉన్నాను, ఇంకా నాలో విశ్వాసం బ్రతికి ఉందని మనం చెప్పగలమా మన భక్తి గురించి? చాలామంది చెప్పలేరు. ఏంటోనమ్మా వచ్చింది సమస్య, దేవుడు మంచి రోజులు ఇచ్చినప్పుడు చూద్దాంలే అని మాటలు ఇప్పుడు కూడా వచ్చేవారు కూడా ఉన్నారు. కానీ యోబు నుంచి మనం చూడాల్సింది ఏంటంటే ఆయన సమస్యలో మూడు అద్భుతమైన మాటలు పలికారు. The first one is I will strengthen you with my words, నా మాటలతో మిమ్మను బలపరుస్తాను. The second one is I have not been destroyed by darkness or darkness, అంధకారం కమ్మి ఉన్నాను, గాఢాంధకారం కమ్మి ఉన్నాను, నేను నాశనము చేయబడి ఉండలేదు. The third one is I will hold fast to my righteousness, నా నీతిని విడువక గట్టిగా నేను పట్టుకుందును. మూడు అద్భుతమైన మాటలు మనం చూసాం. కాబట్టి మన యొక్క విశ్వాస జీవితం ఎలా ఉంది? మన యొక్క విశ్వాస జీవితంలో మనం సాక్ష్యం చెప్తున్నప్పుడు ఇక్కడ ఏదో ఘనంగా చెప్పుకోవచ్చు, ఇక్కడ మనుషులను చూసుకొని నేను అలా ప్రార్థన చేసుకుంటున్నాను, ఇలా ప్రార్థన చేసుకుంటున్నాను అని చెప్పుకోవచ్చు. కానీ దేవుని దగ్గర మాత్రం కూడా మనం ఎంత ప్రెస్టేజ్ పోతే కుదరదు. దేవుని దగ్గర అయినా మనం అయ్యా నా భక్తి అలా ఉంది, నేనేదో ఆ రోజు అలా చెప్పేశాను, తెగ ప్రార్థన చేసుకుంటున్నాను, ఒక రోజు పెట్టుకొని ప్రార్థన చేసుకుంటున్నాను అని చెప్పుకోవచ్చు. కానీ దేవుని దగ్గర లోబడి, ప్రభువా నా అంతరంగం ఎలా ఉందో తెలుసు, నేను విశ్వాసంలో ఎంత బలపడ్డానో నీకు తెలుసు, ఎంత నీరసిల్లిపోయానో నీకు తెలుసు ప్రభువా అని ప్రార్థన చేసుకొని దేవుని దగ్గరన్నా కనీసం మనం నిజం చెప్పాలి. మనుషుల దగ్గర ఎటు చెప్పుకుని చేసుకుంటున్నాను, బాగానే ఉన్నానులే అని చెప్పుకోవచ్చు. కానీ దేవుని దగ్గర ఈరోజు మనం దేవుని సన్నిధిలో ఉన్నాం. మన భక్తి గురించి మనం ఏం చెప్పగలుగుతున్నాం? మనం విశ్వాసంలో ఎంత స్ట్రాంగ్గా ఉన్నాం, ఎంత బలంగా ఉన్నాం? విన్న ఫస్ట్ నుంచి బాప్తీసం పొందిన దగ్గర నుంచి ఇప్పుడు దాకా, నేనైతే 10 సంవత్సరాలు అయిందండి బాప్తీసం తీసుకొని, 10 సంవత్సరాలు కరెక్ట్గా. అయితే మీరు ఇంకా నాకన్నా పెద్దవారు ఇక్కడ ఉన్నారు, మీకు ఇంకా 30-40 ఏళ్ళ అనుభవం ఉండి ఉంటుంది. మరి మీరేం చెప్పగలరు? ఒక విశ్వాస జీవితంలో బలపడుతున్నాం మనం ఎన్నో సంవత్సరాల నుంచి, వారంలో మనం ఎన్నోసార్లు మనం ప్రార్థనకు వస్తూ ఉన్నాం. అయితే మనం మన భక్తి గురించి మనం ఏం చెప్పగలుగుతున్నాం? ఎలాంటి లెవెల్లో ఉన్నాం? ఏ లెవెల్లో ఉన్నాం? విశ్వాస జీవితంలో ఎంత లెవెల్లో ఉన్నాం? లోలో ఉన్నామా, మిడిల్లో ఉన్నామా, హై లెవెల్లో ఉన్నామా విశ్వాస జీవితంలో అనేది ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మనం అయితే మామూలుగా కేవలం సండేనే ప్రార్థన పెడితే మన భక్తి ఎలా ఉండేది? ఏదో నామకార్థ భక్తిగా అలా ఉండిపోయేది. నేను ఇక నుంచి ఒక పని చేద్దాం అనుకున్నా, మనకు ఒకరోజు పెడితేనే ప్రార్థన సరిపోవట్లా. బుధవారం పెట్టినా, శుక్రవారం పెట్టినా, శనివారం పెట్టినా మన జీవితాలు పడిపోతా ఉన్నాం, మరలా లెగుస్తూ ఉన్నాం. అవునా కదండి? ఎన్నిసార్లు పడిపోయి ఉంటాం, అవునా కదా? మళ్ళీ లెగుస్తూ ఉన్నాం, మళ్ళీ హృదయాలను బలపరుచుకుని మళ్ళీ పడిపోతా ఉన్నాం. కాబట్టి ఈరోజు మనం చూసిన వాక్యాన్ని బట్టి యోబు పడిపోయిన స్థితిలో ఉన్నప్పటికీ అంత కోల్పోయిన వ్యక్తి ఒక 3 అద్భుతమైన మాటలు ఆయన పలికారు. మొదటిది ఏంటి చెప్పండి ఒకసారి? నా మాటలతో మిమ్మును బలపరుస్తాను. రెండవది, అంధకారం కమ్మి ఉన్నాను, గాఢ అంధకారం కమ్మి ఉన్నాను, నేను నాశనము చేయబడి ఉండలేదు. మూడవది, నా నీతిని గట్టిగా పట్టుకొందును. 3 అద్భుతమైన మాటలను మనం చూసాం. కాబట్టి ఈ 3 అద్భుతమైన మాటలను ఒక విశ్వాసం నుంచి మనం చూసాం. అలాగే మన యొక్క హృదయాలను కూడా బలపరుచుకొని దేవుళ్ళు స్థిరంగా ఉందాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. అందరం ప్రార్థన చేసుకుందాం.